తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త తీసుకొని రావడం జరిగింది. మనం ఈరోజు ఈ వీడియోలో మే నెలలో పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో జమ అయ్యాయట, ఇది నిజమేనా, ఈరోజు ఏ ఏ జిల్లాలో జమ అయ్యే అవకాశం ఉంది, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో చూసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ప్రజలకు ఈ వీడియో చేరడం జరుగుతుంది. తద్వారా వారందరూ ఆసరా పింఛన్లకు సంబంధించిన సరైన సమయాన్ని సరైన రీతిలో తెలుసుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. తద్వారా మిత్రులారా, శ్రేయోభిలాషులారా, వృద్ధులారా, వికలాంగులారా, ఒక్కసారి ప్రజా సంక్షేమ పథకం ఈరోజు ఏ ఏ జిల్లాలో జమ అయ్యే అవకాశం ఉందో మనం ఈ వీడియోలో క్లియర్గా చూసుకుందాం. ఇక ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ అన్న 2016 రూపాయలని 4016 రూపాయలకి, 4016 రూపాయలని 6016 రూపాయలకి పెంచుతా అని కీలక ఉత్తర్వులను జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో మరి తెలంగాణ రాష్ట్ర యావత్ ఆశావాహులు వేచి చూస్తున్న వేళ ఇప్పటి వరకు 150 రోజుల పరిపాలన కాలంలో కూడా పెరిగిన ఆసరా పింఛన్లకు సంబంధించి ఊసే ఎత్తలేదు. ఇలాంటి తరుణంలో లోక్సభ ఎన్నికల్లో తీవ్ర వివక్షత ఎదురవుతున్న తరుణంలో సీఎం రేవంత్ అన్న కీలక ఉత్తర్వులను జారీ చేయడం అయితే జరిగింది. ఇదివరకే నిజామాబాద్ జిల్లాలో మే నెల ఆసరా పింఛన్లు 2016, 4016 రూపాయల పంపిణీ కార్యక్రమం మాత్రమే జరిగింది. మరి పెరిగిన ఆసరా పింఛన్లకు సంబంధించి అర్హులకు సంబంధించిన లిస్టు ఈ మే మాసంలోనే రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది. ఈ మే మాసంలోనే పెరిగిన ఆసరా పింఛన్ల లిస్టులను విడుదల చేసి జూన్ 5న ఎన్నికల కోడ్ ఎత్తివేసిన తరువాత వెంటనే పెరిగిన ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి నాంది పలికే అవకాశం ఉంటుంది. అయితే ఈ మే నెలలోనే పెరిగిన ఆసరా పింఛన్లకు సంబంధించిన లిస్టును విడుదల చేయడానికి గల కారణం తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో 14 సీట్లను కొల్లగొట్టాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం తన పావులను కదపడం జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే మిత్రులారా, శ్రేయోభిలాషులారా, వృద్ధులారా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.